Welcome back Telugu YouTube channel, Indian forces Telugu channel. నా పేరు మురళి. ఇదేంటంటే ఎగ్జిబిషన్ ఇక్కడ సితారా గ్రౌండ్ అని విజయవాడలో ఇది ఎగ్జిబిషన్ పెట్టారు. ఇది వీడియోలో అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఎందుకంటే శ్రీనగర్ వెళ్ళే వాళ్ళకంటే అంత ఎగ్జాక్ట్గా ఉండదు. శ్రీనగర్ వెళ్ళి చూసే వాళ్ళకి అంటే నార్మల్గా ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు వీళ్ళు ఏంటంటే చూడొచ్చును, బాగానే ఉంటుంది. ఇదైతే వన్ ట్వంటీ రూపీస్ ఉంటుంది ఒకరికి టికెట్. త్రీ ఇయర్స్ లోపు వాళ్ళకైతే టికెట్ ఉండదు. ఇక్కడ పార్కింగ్కి అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం పార్కింగ్ కూడా వీళ్ళు అమౌంట్ తీసుకుంటారు. నెక్స్ట్ అది లెఫ్ట్ సైడ్ నుంచి మనము లోపలికి దారి ఉంటుంది. ఫస్ట్ ఎంట్రన్స్ ఏంటంటే కాశ్మీర్లో ఎలాగ ఉంటుందో అలాగా వీళ్ళు అడ్జస్ట్మెంట్ చేసి ఉన్నారు. ఇదిగోటండి అక్కడ ఆ గ్రౌండ్కి స్క్రీన్ షాట్ కూడా నేను మ్యాప్లో తీసి పెట్టాను. ఎవరైనా పిల్లలతోటి ఉంటే ఎంజాయ్ చేయవచ్చును. పిల్లలు ఇక్కడ ఆడుకోవడానికి అన్నీ ఉంటాయి. కాశ్మీర్లో ఉన్నట్టుగా మనకి అనిపిస్తుంది. లోపలికి వెళ్ళి ఇక్కడ అన్నీ ఏసీ గీసీ అన్నీ ఉంటాయి. ఈ లోపలికి వెళ్తే ఇంకా బాగుంటుంది. అంటే కాశ్మీర్లో అలాగే యాపిల్స్ ఇవన్నీ వీళ్ళు బాగా డూబుగా అరేంజ్మెంట్ చేసి ఉన్నారు. చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. కానీ ఈ రోజు ఏంటంటే ఇక్కడ చాలా రద్దీగా ఉన్నది, చాలా ఎక్కువ జనము ఉన్నారు. ఈవినింగ్ వెళ్ళకండి, వెళ్తే కొంచెం వేగంగా ఆఫ్టర్నూన్ కానీ అట్లా వెళ్తే మంచిగా మనం ఎంజాయ్ చేయడానికి ఉంటుంది. ఈవినింగ్ వెళ్తే ఎక్కువ జనాలు చూడండి ఎంత జనాలు, మనం నడడానికి కూడా ఎంత ప్లేస్ ఉండదు, అంతమంది ఇక్కడ క్రౌడ్గా ఉన్నారు. అందు గురించి మీరు వెళ్తే కొంచెం వేగంగా వెళ్ళారనుకోండి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు పిల్లలతోటి. ఈవినింగ్ వెళ్తే ఎక్కువ క్రౌడ్గా ఉంటుంది, మనం ఏం చూడలేము, అది అంటే ఎంజాయ్ చేయలేము. ఎందుకు ఎందుకు ఎందుకంటే ఆ రేట్లు కూడా ఎక్కువ పెంచేస్తారనమాట. అందుగురించే ఈవినింగ్ వెళ్ళకుండా ఎర్లీగా వెళ్తే ఇది బాగుంటుంది. ఇది శ్రీనగర్లో ఉండే విధంగా అంటే వీళ్ళు మొత్తం కటౌట్లు అదే డేరాలు ఏమంటారు కటౌట్స్ అంటారు, ఇవి పెట్టారు. జస్ట్ అంటే ఈ వీడియోలో చూస్తే మంచి సూపర్గా అనిపిస్తుంది, కానీ రియల్గా చూస్తే అంత ఎగ్జాక్ట్గా ఉండదు. చూడంటే వీళ్ళు టికెట్ అయితే ఎక్కువే పెట్టిస్తున్నారు, కొంచెం తగ్గిస్తే బాగుంటుంది. ఇక్కడ జలకన్యలను కూడా పెట్టున్నారు వాటర్ లోట, చాలా బాగుంటుంది చూడడానికి మాత్రం చాలా అట్రాక్షన్గా ఉంటుంది. వీళ్ళు అస్సాం వాళ్ళు అంటున్నారు, కానీ చాలా బాగా వీళ్ళైతే ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు ప్రజలకి. ఇద్దరు ఉంటారు ఇందులోట, ప్రజెంట్ అయితే ఇద్దరే ఉన్నారు. ఇక్కడ ఉంటే నలుగురు ఉంటారట, నలుగురు ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ఇద్దరికే ఇక్కడ వీళ్ళు చూపిస్తున్నారు. వీళ్ళు ఏంటంటే బాగా ప్రజలకి ఏంటంటే ఎంటర్టైన్మెంట్ చేయడానికి అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. మీరు వెళ్ళేటప్పుడు వీళ్ళు ఒకరు, ఇప్పుడు ఫస్ట్ చూసిన వాళ్ళు ఒకరు, నెక్స్ట్ ఇది కూడా ఈ రెండో లేడీ. వీళ్ళు కూడాను వీళ్ళు అరేంజ్మెంట్ చేశారు. చూడండి, వీళ్ళకి సిలిండర్ పెట్టింది చాలా బాగుండు. కానీ వీళ్ళు ఏంటంటే హైట్కి హైట్ పైకి కిందకి వెళ్ళి వస్తున్నారు కాబట్టి అంత అట్రాక్షన్గా అయితే లేదు. వీళ్ళకంటే డైరెక్టర్ సిలిండర్స్ కింద పైపు కనెక్షన్ ఇచ్చి ఉంటే ఇలాగా అంటే వాటర్ ఉంటే ఏంటంటే పిల్లలు ఏంటంటే ఎంజాయ్ చేయొచ్చు, పెద్దవాళ్ళు పిల్లలు అందరు కూడాను. ఇక్కడైతే బాగా చాలా బాగా వీళ్ళైతే అరేంజ్మెంట్ చేసి ఉన్నది. ఇది చూడండి, ఇవన్నీ కట్అవుట్స్ అండి. ఇందులో అయితే ఏమీ అనిపించట్లేదు నాకైతే. ఒకసారి చూడవచ్చును, పిల్లలతోటి వెళ్తే ఎంజాయ్ చేయవచ్చును. ఇది చూడండి, ఇక్కడ చాలా నీట్గా వీళ్ళు ఎంజాయ్ చేస్తున్న పిల్లలతోటి సహా ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. పిల్లలు వీటిపైనే ఎక్కవచ్చును, ఎంజాయ్ చేయవచ్చును. నెక్స్ట్ ఇన్ని తప్ప నెక్స్ట్ ఇక్కడ పతి పక్షులు చిన్న చిన్నవి జూలో ఎలాగుంటాయో వాళ్ళకి వీళ్ళు పెట్టున్నారు. ప్రతిదీను జ్యూసు జూలో ఉంటాయి కదండి చిన్నవి, చిన్న చిన్న పక్షులు, నెక్స్ట్ పాములు అన్నీ కూడా వీళ్ళు అరేంజ్మెంట్ చేసి పెట్టున్నారు పిల్లలకి ఎంజాయ్ చేయడానికి. పక్షులు చిన్న చిన్నవి ఇవన్నీ అక్కడ అక్కడ కొండ చిలువ అని పాము పెట్టారు. నెక్స్ట్ చిలక పైన వీళ్ళు కూర్చొని వచ్చి ఎవరైనా ఇక్కడ పిల్లలకైతే ఎంజాయ్ చేయొచ్చు. పెద్దవాళ్ళకంటే అవి ఓన్లీ జలకని ఇవి చూడడానికి. అందు గురించి ఎక్కువ జనం క్రౌడ్గా ఉంటే వీళ్ళు ఏంటంటే అమౌంట్ ఎక్కువ రుద్దేస్తున్నారు. అదే కానీ మనము లేకపోయింది అనుకోండి, అప్పుడు ఫస్ట్ వచ్చినప్పుడు ఎయిటీ హండ్రెడ్ రూపీస్ అట చిన్నపిల్లలకి ఎయిటీ, కానీ ఇప్పుడు అందరికి కూడాను వన్ ట్వంటీ రూపీస్ ఇక్కడ టికెట్ పెట్టిస్తూ ఉన్నారు. అందు గురించే ఇది సితారా గ్రౌండ్ విజయవాడ సితారా సెంటర్ అంటారు. గూగుల్లో కొడితే మీకు వస్తుంది. ఇది ఇది ఏమిటో కానీ నాకు తెలీదు, కానీ ఇది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. కోతి ఆకారంలో ఉంటుంది చిన్నది. ఇది చూడండి, ఇక్కడ నుంచి ఆ కొస వరకు మొత్తం వీళ్ళు అరేంజ్మెంట్ చేసి ఉన్నారు. ఏవో చిన్న చిన్న పక్షులు, నెక్స్ట్ పెద్దవి ఇక్కడ ఆర్టిస్ట్ కూడా ఉన్నదండి. అదే ఆస్ట్రేలియాలో ఉంటుంది పెద్ద పెద్దవి పక్షులు, ఆస్ట్రాయిడ్ అంటారు ఏంటంటారు మరి నాకు అంత ఐడియా లేదు. ఆస్ట్రిచ్ ఆ పక్షులు కూడా చిన్న చిన్న చిలకలు, ఈ కోళ్ళు ఏ జాతికి మనకు తెలియదు. చిన్న చిన్న కోళ్ళు ఇవన్నీ కోళ్ళు జాతులు చాలా ఎక్కువ ఇక్కడ ఎక్కువ పెట్టున్నారు. ఇది చూడండి పెద్ద పక్షి అని కదండి, ఒకసారి చూడవచ్చు. ఇది మనము జూలో చూస్తాము, ఎక్కడికడే ఉంటాయండి. చూడంటే మనం ఏంటంటే ఇక్కడ ఒక వీళ్ళు ఇక్కడ చూడడానికి గురించి అని పెట్టుకున్నారు. లోపల మాత్రము ఈ చిన్నపిల్లలు ఆడుకోవడానికి వీళ్ళు ఏంటంటే వన్ ట్వంటీ రూపీస్ తీసుకున్నారు, అన్నీ ఫ్రీ పెట్టవలసింది, అప్పుడు బాగుండు. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత జాంట్రీలు ఇవన్నీ ఉంటాయండి, కార్లు ఇవన్నీ చుట్టూ తిరిగే హైట్ ఇవి. కానీ అవన్నీ కూడాను వీళ్ళు ప్రతిదీనికి అమౌంట్ తీసుకుంటున్నారు. అమౌంట్ తీసుకుపోతుంటే చాలా బాగున్ను. ఇది కూడా ఇదైతే ఫ్రీ అనండి, ఇది మనము చూడవచ్చును. ఈ పక్షులని చిలకలని ఇవన్నీ ఇక్కడ ఏవైనా ప్రజలు పర్చేజ్ చేయడానికి లేడీస్కి సంబంధించిన మొత్తం సామాన్లన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ లేడీస్కి సంబంధించిన మొత్తం కూడా ఇక్కడ అరేంజ్మెంట్ చేసి ఉన్నారు. బట్టలు కానీ లేకపోతే చిన్న చిన్నవి లేడీస్ సామాన్లు కానీ బ్యాంగిల్స్ కానీ లేకపోతే చెవిట్లు పెట్టుకున్నవన్నీ ఏంటంటే ప్రజలకి ఏంటంటే ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఇక్కడ ఆడడానికి కూడా ఉన్నాయి. చూడండి, చిన్నపిల్లలకి ఆడుకోవడానికి నెక్స్ట్ షూటింగ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి, మీరు చూడవచ్చును. నెక్స్ట్ లాస్ట్లోట జా జాయింట్ లీటర్ ఏమంటారండి, అంత ఐడియా లేదు నాకు. ఇవన్నీ ఆడుకోవడానికి కూడా ఇక్కడైతే ఉన్నాయి. ఇక్కడైతే నాకు అన్ని మార్కెట్లు కానీ ఇక్కడ తక్కువ రేటు దొరుకుతున్నట్టు ఉన్నాయి. ఈ లేడీస్కి సంబంధించింది hundred rupees, one fifty rupees ఇవి అని పెట్టున్నారు. ఇది గల్తీ చేసి ఎవరు తినకండి ఇవి, ఎందుకంటే తమిళనాడులో అయితే ఆల్రెడీ ఈ పీసు మిఠాయిని బ్యాన్ చేసి ఉన్నారు. కానీ కాబట్టి మనం చిన్నపిల్లలకి చిన్న చిన్న ఇవ్వచ్చును, మనం రోజు తినం కదా, ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి పర్వాలేదు. ఈ వీడియో కానీ మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇదండి జాయింట్ వీల్స్ ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి. చాలా ఒక లైన్లో ఉంటాయండి. మనం తినడానికి అన్ని ఫాస్ట్ ఫుడ్స్ అన్నీ ఒక లైన్లో ఉంటాయి. ఇవేంటంటే అన్నీ కూడా టికెట్స్ అండి, ఏవి కూడా ఫ్రీ లేదు, అన్నీ టికెట్ పెట్టానని. ప్రజలకి ఏంటంటే దోచుకోవడానికి ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు కూడా వరాసుగా ఉంటాయి. మనం ఏది కావాలంటే అది తినతాం. కానీ ఇక్కడ చాలా రేట్లు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఎందుకంటే ప్రజలు కూడాను ప్రజలు ఎవరు ఎంత కొంత చాలా ఎక్కువ వంద రూపాయలు టూ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. కానీ ప్రజలు మాత్రం చాలా క్రౌడ్గా ఉంది ఇక్కడ, చాలామంది ప్రజలు ఉన్నారు. చూడండి, మీరైనా ఒకసారి అబ్జర్వేషన్ చేయండి, ఎక్కువ మంది. మరి ఏంటో మరి మనం అంతేగాని డబ్బులకైతే ఇప్పుడు వాల్యూ లేకపోతుంది. మనం మధ్యతరగతిలో అయితే జస్ట్ అంతే, పిల్లలకి ఎప్పుడో మనం ఒకసారి వెళ్తాం కాబట్టి నో ప్రాబ్లం. ఒకసారి చూడండి, ఇవన్నీ కూడాను అమౌంట్ తీసుకొని వీళ్ళు యూజ్ చేస్తున్నారు. వన్ ట్వంటీ రూపీస్ ఇవన్నీ మనకి ఇస్తే చాలా బాగుండు బాగుంటుంది. ఎందుకంటే వన్ ట్వంటీ అనేది చూడడానికంటే వేస్ట్ నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అవి వన్ ట్వంటీ రూపీస్కి ఓన్లీ జలకన్యకి చూపిస్తుంటారు. నెక్స్ట్ అవి కొంచెం కొంచెంగా ఎంత అట్రాక్షన్గా ఉండదు. కానీ చూడండి, పిల్లలతో అయితే ఎంజాయ్ చేయవచ్చును. ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ మనము వీళ్ళతోటి ఫ్రెండ్స్ చేసి బాగానే ఉంటుంది. ఇవి కూడా అండి, ఎవరికైనా వామిటింగ్ వస్తే ఇందులో ఎక్కండి, ఎందుకంటే కళ్ళు తిరిగి వామిటింగ్ అందరూ అయిపోతుందండి. అందు గురించని ఇలాంటివి ఎప్పుడైనా చేసేటప్పుడు ప్లీజ్ ఆలోచించి ఇలాంటివి ఏవైనా మనము ఎక్కండి మీరు ఎవరైనా. ఓకేనండి, thank you so much. ఈ వీడియో మీకు ఎవరైనా చూసింటే పూర్తి చూడండి, ఎందుకంటే లాస్ట్ వరకు చూస్తే మీకు ఏటేటి ఉన్నాయి అనేది తెలుస్తుంది. లేదంటే మధ్యలో మనం ఆపేసారంటే ఏం తెలియదు. ఇవన్నీ కూడాను సితారా గ్రౌండ్ అండి, లాస్ట్ సెలక్షన్. ఓకే, thank you, ధన్యవాదాలు.